మనం రోజూ చూసే ప్రపంచం గురించి ఒక్క క్షణం ఆలోచిద్దాం. కొన్ని చోట్ల ఆకాశాన్ని తాకుతున్నట్లుండే హిమాలయాలు, కొన్ని చోట్ల లోతైన లోయలు.
అవును.
మరికొన్ని చోట్లేమో కనుచూపుమేర మైదానాలు. అసలు ఎందుకిలా? మన భూమి అంతా ఒకేలా ఫ్లాట్గా నున్నగా ఎందుకు లేదు? ఈ ఎత్తుపల్లాల వెనుకున్న కథేంటి?
ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించినా దీని వెనుక భూమి పుట్టినప్పట్నుండి జరుగుతున్న ఒక పెద్ద యుద్ధముంది.
యుద్ధమా?
ఒక రకంగా చెప్పాలంటే యుద్ధమే. ఇది రెండు అతిపెద్ద వ్యతిరేక శక్తుల మధ్య జరుగుతోంది. మొదటిది భూమి లోపలి నుండి పుట్టే అంతర్జనిత శక్తులు.
ఓకే.
ఇవి భూమిని పైకి లేపుతాయి, పర్వతాలను నిర్మిస్తాయి, అంటే కొత్త నేలను సృష్టిస్తాయి. వీటిని మనం ఒక నిర్మాణ బృందం అనొచ్చు.
నిర్మాణ బృందం. బాగుంది ఈ పదం. మరి రెండో శక్తి?
రెండవది భూమి బయట పనిచేసే బహిర్జనిత శక్తులు. గాలి, నీరు, మంచు, సూర్యుడి శక్తి ఇవన్నీ కలిసి ఆ నిర్మాణ బృందం కట్టిన ప్రతీదాన్ని అరిగేలా చేస్తాయి.
అంటే కూల్చేస్తాయా?
కూల్చేస్తాయి, సదును చేయడానికి ప్రయత్నిస్తాయి. వీళ్లను మనం కూల్చివేత బృందమనొచ్చు. ఈ రెండు శక్తుల మధ్య జరిగే నిరంతర పోరాటమే మనం చూస్తున్న ఈ భూమి స్వరూపం. ఈరోజు మనం ఈ రెండు శక్తుల గురించి, అంటే భూస్వరూప ప్రక్రియల గురించి కొంచెం లోతుగా తెలుసుకోబోతున్నాం.
సరే, అయితే ముందుగా ఈ నిర్మాణ బృందం గురించే మాట్లాడుకుందాం. భూమి లోపల నుండి వచ్చే ఈ అంతర్జనిత శక్తులు. అసలు వీటికి అంత పవర్ అక్కడి నుంచి వస్తుంది? భూమి లోపల అంత శక్తి ఎలా పుడుతుంది?
దీనికి ప్రధానంగా మూడు ఇంజిన్లున్నాయనుకోవచ్చు. ఒకటి, భూమి లోపల యురేనియం లాంటి రేడియోధార్మిక పదార్థాలు విచ్ఛిన్నమవ్వడం వల్ల పుట్టే అపారమైన వేడి.
ఓ.
రెండవది, భూమి కొన్ని బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడినప్పుడు దాని గర్భంలో చిక్కుకోపోయిన ఆదిమ వేడి. అది ఇప్పటికీ చల్లారలేదు.
ఇప్పటికీ ఉందా?
అవును. ఇక మూడవది, భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల పైన ఉన్న పొరల మధ్య ఘర్షణ వల్ల పుట్టే శక్తి. ఈ మూడు కలిపి భూమి లోపల ఒక భారీ న్యూక్లియర్ రియాక్టర్ని నడుపుతున్నాయనుకోండి.
వావ్! ఒక న్యూక్లియర్ రియాక్టర్. ఆ పోలిక అదిరింది. మరి ఈ శక్తి బయటికెలా వస్తుంది?
ఈ శక్తి రెండు ప్రధాన రూపాల్లో బయటపడుతుంది. ఒకటి అగ్నిపర్వత ప్రక్రియలు, అంటే లావా రూపంలో బయటకు రావడం. రెండవది, ఇంకా ముఖ్యమైనది, పటల విరూపణ.
పటల విరూపణ.
అంటే భూమి పైపొర అయిన పటలాన్ని కదిలించడం, వంచడం, విరగ్గొట్టడం, పైకి లేపడం వంటివన్నీ దీని కిందకే వస్తాయన్నమాట.
పటల విరూపణ. ఈ మాటలోనే ఉంది. భూపటలం రూపాన్ని మార్చడం. ఇందులో ఏమేముంటాయి?
ఇందులో మళ్లీ రెండు రకాలున్నాయి. వాటి మధ్య తేడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మొదటిది పర్వత నిర్మాణ ప్రక్రియలు లేదా ఓరోజెనిక్ ప్రక్రియలు.
ఓరోజెనిక్.
దీన్ని ఊహించుకోవాలంటే ఒక కాగితాన్ని రెండు వైపుల నుండి గట్టిగా నొక్కండి.
సరే.
మధ్యలో ఎలా ముడతలు పడి పైకి లేస్తుందో సరిగ్గా అలాగే భూమి పలకలు ఒకదానికొకటి ఢీకొన్నప్పుడు వాటి అంచులు ముడతలు పడి హిమాలయాలు, ఆల్ప్స్ వంటి భారీ పర్వతాలు ఏర్పడతాయి. ఇది చాలా వేగంగా, హింసాత్మకంగా జరిగే ఒక నాటకీయ పరిణామం.
అందుకేనేమో హిమాలయాలు ఇప్పటికీ పెరుగుతూనే ఉన్నాయని అంటారు. దానికి కారణం ఈ ఓరోజెనిక్ ప్రక్రియ ఇంకా కొనసాగుతుండటమేనా?
ఖచ్చితంగా. భారత ఫలకం ఇప్పటికీ ఆసియా ఫలకాన్ని నెడుతూనే ఉంది. అందుకే హిమాలయాలు ప్రతి ఏటా కొన్ని మిల్లీమీటర్ల చొప్పున పెరుగుతున్నాయి.
మరి రెండో రకం ప్రక్రియ ఏంటి? అది దీనికి భిన్నంగా ఉంటుందా?
పూర్తి భిన్నంగా ఉంటుంది. దాన్ని ఖండనిర్మాణ ప్రక్రియలు లేదా ఎపిరోజెనిక్ ప్రక్రియలు అంటారు.
ఎపిరోజెనిక్.
ఇది పర్వతాల్లాగా ఇరుకైన ప్రాంతంలో కాకుండా వేల కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఖండం మొత్తాన్ని చాలా నెమ్మదిగా, శాంతంగా ఒక పెద్ద ప్లేట్ను పైకి లేపినట్లు లేదా కిందికి దించినట్లు ఉంటుంది.
ఓ, అదా.
అవును. ఓరోజెనియా ఒక హింసాత్మక నాటకమైతే ఎపిరోజెనియా కొన్ని మిలియన్ల సంవత్సరాల పాటు సాగే ఒక మహాకావ్యం లాంటిది. ఉదాహరణకు మన దక్కన్ పీఠభూమి మొత్తం అలా పైకి లేపబడినదే.
వీటితో పాటు భూకంపాలు, ఫలక చలనాలు ఇవన్నీ ఈ నిర్మాణ బృందంలోని సైనికులే. అంటే భూమి లోపల ఒక భారీ నిర్మాణ యంత్రాంగం పనిచేస్తోందన్నమాట. కానీ మనం బయట చూస్తే ఎత్తైన పర్వతాలతో పాటు చదునైన మైదానాలు కూడా ఉన్నాయి కదా. అంటే ఈ నిర్మాణాన్ని నిరంతరం ఎవరో అడ్డుకుంటున్నట్టేగా. ఆ కూల్చివేత బృందం ఎవరు? వాళ్ళకి శక్తి ఎక్కడిది?
ఆ కూల్చివేత బృందానికి శక్తినిచ్చేది మన సూర్యుడే.
సూర్యుడా?
అవును. సూర్యుడి శక్తి నేరుగా రాళ్లను పగలగొట్టదు, కాని అది వాతావరణ వ్యవస్థను నడిపిస్తుంది. సూర్యుడి వేడి వల్లే గాలి కదులుతుంది, సముద్రపు నీరు ఆవిరై మేఘాలుగా మారి వర్షం కురుస్తుంది, నదులు ప్రవహిస్తాయి.
అంటే ఇవన్నీ సూర్యుడిచ్చిన శక్తితో పనిచేసే ఆయుధాలన్నమాట.
సరిగ్గా చెప్పారు. ప్రవహించే నీరు, గాలి, హిమానీనదాలు, సముద్రపు అలలు ఇవన్నీ ఆయుధాలే. ఈ బాహ్య శక్తులన్నీ కలిసి చేసే పనిని క్షయకరణం లేదా డినుడేషన్ అంటారు. అంటే పైపొరను తొలగించడం అని అర్థం.
అయితే ఈ ఆయుధాలన్నిటినీ నడిపించే ఒక కమాండర్ ఉండాలి కదా. వీటన్నింటి వెనుకున్న అసలైన శక్తి ఏంటి?
ఇంటి వెనుక ఉన్న అసలు సూత్రధారి, ఆ కనిపించని కమాండర్, గురుత్వాకర్షణ శక్తి, గ్రావిటీ.
గురుత్వాకర్షణ.
ఒక్కసారి ఆలోచించండి. గురుత్వాకర్షణ లేకపోతే నది పల్లానికి ప్రవహించదు, వర్షపు చినుకు కింద పడదు, కొండచర్య విరిగిపడదు, హిమానీనదం కూడా కదలదు. ప్రతి పదార్థం ఎత్తైన ప్రదేశం నుండి పల్లపు ప్రదేశానికి కదలడానికి కారణం గురుత్వాకర్షణే.
అంటే గాలి, నీరు కేవలం వాహకాలు మాత్రమే.
అంతే. అసలు పనిచేసేది మాత్రం గురుత్వాకర్షణ.
ఇక్కడే అసలు విషయం మొదలవుతోంది. ఈ కూల్చివేత ప్రక్రియలో మన ఆధారం శిలాశైథిల్యం లేదా వెదరింగ్ అనేది ఒక కీలకమైన మొదటి అడుగు అని నొక్కి చెబుతోంది. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంది, కానీ దీని ప్రాముఖ్యత చాలా ఎక్కువ అనిపిస్తోంది. అసలు శిలాశైథిల్యం అంటే ఏంటి? అది క్రమక్షయం అంటే ఎరోషన్ కన్నా ఎలా భిన్నమైనది?
ఇది చాలా ముఖ్యమైన తేడా. శిలాశైథిల్యం అంటే రాళ్లు కదలకుండా ఉన్న చోటనే, అంటే ఇన్సిటు, భౌతికంగా ముక్కలవడం లేదా రసాయనికంగా విచ్ఛిన్నం కావడం.
ఉన్న చోటనేనా?
అవును, ఉన్న చోటనే. ఒక పాతబడిన గోడ పెచ్చులు ఊడిపడటం లాంటిది. ఇక్కడ ముక్కలైన పదార్థం పెద్దగా కదలదు.
అదే క్రమక్షయంలో అయితే నది లేదా గాలి వంటి ఒక కారకం ఆ ముక్కలైన పదార్థాన్ని అక్కడ్నుండి ఎత్తి వేరే చోటికి మోసుకెళ్తుంది.
ఓకే, అర్థమైంది.
ఒక రకంగా చెప్పాలంటే శిలాశైథిల్యమనేది ఆ కూల్చివేత బృందం చేసే మొదటి పని. అది రాళ్ల కవచానికి మొదటి దెబ్బవేసి వాటిని బలహీనపరుస్తుంది. ఆ తరువాత క్రమక్షయం వచ్చి ఆ విడిభాగాలను ఎత్తుకెళ్తుంది.
అంటే ఒక పెద్ద కొండను కూల్చాలంటే ముందు దాన్ని చిన్న చిన్నగా బలహీనపరచాలన్నమాట. ఈ శిలాశైథిల్యంలో ఏవైనా పద్ధతులున్నాయా?
అవును, ప్రధానంగా మూడు పద్ధతులున్నాయి. మొదటిది రసాయనిక శైథిల్యం.
రసాయనికమా?
అవును, ఇనుము గాలిలోని ఆక్సిజన్, తేమతో కలిసి తుప్పు పట్టినట్లు రాళ్లలోని ఖనిజాలు కూడా నీరు, ఆమ్లాలతో చర్య జరిపి బలహీనపడతాయి. మనం చూసే పురాతన ఆలయాలపై శిల్పాలు కాలక్రమేణా ఎందుకరిగిపోతాయి? దీనికి కారణం వర్షపు నీటిలోని ఆమ్లత్వమే. సున్నపురాయి గుహలు ఏర్పడటం కూడా దీనికి ఒక గొప్ప ఉదాహరణ.
మరి రెండోది?
మార్పు ఉండదు. ఉదాహరణకి ఎడారులలో పగలు ఉష్ణోగ్రత 50 డిగ్రీలు ఉంటే రాత్రి 0కి పడిపోతుంది.
చాలా పెద్ద తేడా.
అవును, ఈ నిరంతర సంకోచ వ్యాకోచాల వల్ల రాళ్లు ఉల్లిపాయ పొరల్లా ఊడిపోతాయి లేదా పగిలిపోతాయి. ఇంకా నీరు పగుళ్లలో చేరి గడ్డకట్టినప్పుడు దాని పరిమాణం పెరిగి ఆ ఒత్తిడికి రాళ్లు బద్దలవుతాయి.
ఇక మూడవది జీవసంబంధ శైథిల్యమన్నారు.
అవును, జీవసంబంధ శైథిల్యం.
అంటే జీవులు కూడా రాళ్లను పగలగొడతాయా? అదెలా?
వినడానికి ఆశ్చర్యంగా ఉంటుంది కాని అవును. ఒక చిన్న మర్రి విత్తనం రాతి పగుళ్లలో పడి మొలకెత్తితే దాని వేర్లు పెరిగే కొద్దీ ఆ రాయిని చీల్చేంత బలాన్ని ప్రయోగిస్తాయి.
నిజమా?
నిజం. వానపాములు, ఎలుకలు, చీమలు వంటివి నేలలో బొరియలు చేయడం వల్ల కొత్త ఉపరితలాలు గాలికి, నీటికి గురై శైథిల్యం వేగవంతమవుతుంది. అంటే ఒక పెద్ద కొండను కూల్చడంలో ఒక చిన్న వానపాము కూడా తన వంతు పాత్ర పోషిస్తుందన్నమాట.
ఓహ్, అంటే మనం చూసే ప్రతి కొండ, ప్రతి లోయ వెనుక ఇంత పెద్ద కథ ఉందన్నమాట. మనం వాటిని కేవలం ప్రకృతి అందంగా చూస్తాం, కానీ అవి రెండు మహాశక్తుల మధ్య జరిగిన పోరాటానికి ఆనవాళ్లు. ఇంతకీ కేవలం రాళ్లు ముక్కలవడం గురించి మనం ఎందుకు ఇంతగా పట్టించుకోవాలి? దీని ప్రాముఖ్యత ఏంటి?
దీని ప్రాముఖ్యత మన ఊహించిన దానికన్నా చాలా ఎక్కువ. మొదటగా ఇందాక చెప్పినట్టు ఇది క్రమక్షయం మరియు కొండచర్యలు విరిగిపడటానికి అవసరమైన ముడి పదార్థాన్ని సిద్ధం చేస్తుంది.
సరే.
రెండవది, అన్నింటికన్నా ముఖ్యమైనది, నేలలు ఏర్పడటానికి ఇదే పునాది. శిలాశైథిల్యం లేకపోతే ఈ గ్రహంపై మట్టి అనేదే ఉండదు.
మట్టి ఉండదా?
ఉండదు, కేవలం బండరాళ్లు మాత్రమే ఉంటాయి.
అంటే వ్యవసాయము, అడవులు ఏవీ ఉండవన్నమాట.
ఏవీ ఉండవు. అంతేకాదు, ఇది కొన్నిసార్లు విలువైన ఖనిజాలను కూడా మనకందిస్తుంది. ఉదాహరణకు లాటరైట్ రాళ్లలో శిలాశైథిల్యం జరిగినప్పుడు అందులోని సిలికా వంటి పనికిరాని పదార్థాలన్నీ నీటితో కొట్టుకుపోతాయి.
ఓకే. రాజకీయ పరిణామాల గురించి మాట్లాడుకుందాం.
ఆధారం వీటిని భూపాతాలు లేదా మాస్ మూవ్మెంట్స్ అంటోంది. ఇందాక క్రమక్షయం గురించి చెప్పారు. ఈ రెండింటికి తేడా ఏంటి? రెండింట్లోనూ పదార్థం కదులుతుంది కదా?
ఇక్కడ తేడా చాలా సూక్ష్మమైనది, కాని కీలకమైనది. ఒక మంచి పోలికతో చెప్తాను. ఒక ట్రక్కు ఇసుకను ఒక చోటి నుండి మరో చోటికి తీసుకెళ్తే అది క్రమక్షయం. ఇక్కడ ట్రక్ అనేది నది లేదా గాలి వంటి ఒక కారకం.
సరే.
అదే ఒక కొండ అంచున ఉన్న ఇసుక బస్తా దానంతటాదే జారి కింద పడితే అది భూపాతం.
ఇక్కడ దాన్ని మోయడానికి ఏ కారకమూ లేదు.
సరిగ్గా. కేవలం గురుత్వాకర్షణ శక్తి మాత్రమే దాన్ని కిందకు లాగింది. భూపాతాలలో పదార్థమే తనంతట తాను గురుత్వాకర్షణ ప్రభావంతో కదులుతుంది. నీరు దాన్ని జారుడుగా మార్చొచ్చు, కాని మోయదు.
ఆ పోలికతో చాలా స్పష్టంగా అర్థమైంది. అయితే ఈ భూపాతాలు జరగడానికి ముఖ్య కారణాలేంటి?
వాటిని ప్రేరేపించేవి చాలా ఉంటాయి. భారీ వర్షాలు కురిసి మట్టి నీటితో నిండి బరువెక్కి జారుడుగా మారడం, భూకంపాలు, రోడ్ల నిర్మాణం కోసం కొండలను నిటారుగా తవ్వడం, అడవులను నరికేయడం.
అన్నీ మానవ తప్పిదాలే ఎక్కువ ఉన్నట్టున్నాయి.
చాలా వరకు. మన దేశంలోనే చూస్తే హిమాలయాలు భూవిజ్ఞానపరంగా చాలా చురుకైనవి. అవి బలహీనమైన అవక్షేప శిలలతో ఏర్పడ్డాయి. వాటి వాలులు చాలా నిటారుగా ఉంటాయి. ఈ మూడు కారణాల వల్ల అక్కడ తరచుగా భూపాతాలు సంభవిస్తాయి.
మరి దక్షిణానున్న పశ్చిమ కనుమలు, నీలగిర్ల సంగతేంటి? అవి చాలా కఠినమైన పురాతన శిలలతో ఏర్పడ్డాయి కదా. అక్కడ కూడా ఈ సమస్య ఉందా?
ఉంది. పశ్చిమ కనుమలు హిమాలయాలంత చురుకైనవి కావు. అక్కడి రాళ్లు చాలా గట్టివి. కాని సమస్య ఎక్కడ వస్తుందంటే అక్కడ కొండవాలులు కొన్ని చోట్ల దాదాపు నిలువుగా ఉంటాయి.
అవును.
దీనికి తోడు ఋతుపవనాల సమయంలో అతి తక్కువ సమయంలో అత్యంత భారీ వర్షపాతం కురుస్తుంది. ఈ రెండు కారణాల వల్ల, అంటే నిటారైన వాలులు, కుండపోత వర్షాల వల్ల గట్టి రాళ్లతో ఏర్పడినప్పటికీ అక్కడ కూడా శిలపాతాలు, భూపాతాలు సర్వసాధారణం.
సరే, ఇప్పటివరకు మనం భూమిని నిర్మించడం, ఆ నిర్మాణాలను కూల్చివేయడం, ఆ శిథిలాలు జారిపడటం గురించి మాట్లాడుకున్నాం. ఈ ప్రక్రియలన్నీ చివరికి ఎక్కడికి దారితీస్తాయి? ఈ మొత్తం క్షయీకరణ ప్రక్రియ యొక్క అంతిమ ఫలితమేమిటి?
ఈ ప్రక్రియలన్నింటి అంతిమ, అత్యంత ముఖ్యమైన ఫలితం మన కాళ్ల కింద ఉన్న నేల లేదా మట్టి.
మట్టి.
అవును. నేల ఏర్పడే ప్రక్రియ, దీనిని పెడోజెనెసిస్ అంటారు. శిలాశైథిల్యంతో మొదలైన ఆ కథకు ఇది ముగింపు. శిలాశైథిల్యం వల్ల ఏర్పడిన ఆ రాళ్ల పొడిపై మొదట నాచు, లైకెన్లు, బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవులు చేరుతాయి.
ఓకే.
అవి చనిపోయాక వాటి అవశేషాలు ఆ పదార్థంలో కలిసి హ్యూమస్ అనే సేంద్రియ పదార్థాన్ని ఏర్పరుస్తాయి. ఇది మట్టికి ప్రాణం లాంటిది.
అక్కడితో ఆగిపోతుందా?
లేదు, అది ఆరంభం మాత్రమే. ఆ హ్యూమస్ వల్ల అక్కడ గడ్డి, చిన్న మొక్కలు పెరగడం మొదలవుతుంది. వాటి వేర్లు లోపలికి చొచ్చుకుపోతాయి.
వానపాముల వంటి జీవులు వచ్చి నివాసమేర్పర్చుకుంటాయి. అవి నిరంతరం ఆ మట్టిని తింటూ, విసర్జిస్తూ, దాన్ని పైకి కిందకి కలుపుతూ ఉంటాయి.
అద్భుతం.
వేల సంవత్సరాల పాటు ఈ ప్రక్రియ కొనసాగిన తరువాత ఖనిజాలు, సేంద్రియ పదార్థాలు, నీరు, గాలి, కోట్లాది సూక్ష్మజీవుల సంక్లిష్ట మిశ్రమంతో కూడిన ఒక పరిపక్వ నేలపొర ఏర్పడుతుంది.
ఆధారం నేల ఏర్పడటాన్ని నియంత్రించే 5 కారకాలను పేర్కొంది. వాటిలో ఏవి అత్యంత ప్రభావవంతమైనవి?
ఈ 5 కారకాలలో రెండింటినీ మనం కింగ్ మేకర్స్ అనొచ్చు. అవే శీతోష్ణస్థితి మరియు జీవసంబంధ కార్యకలాపాలు. మిగిలిన 3 మూలపదార్థం అంటే ఏ రాతి నుండి ఏర్పడింది, స్థలాకృతి మరియు కాలం కూడా ముఖ్యమే. కానీ ఈ రెండింత కాదు.
శీతోష్ణస్థితి మట్టిని ఎలా శాసిస్తుంది?
అది మట్టి స్వభావాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఉదాహరణకు కేరళ లేదా ఈశాన్య రాష్ట్రాల వంటి అధిక వర్షపాతమున్న ప్రాంతాలలో నీరు నిరంతరం మట్టిలోని పోషకాలను కరిగించుకుని భూమి లోపలికి తీసుకుపోతుంది. దీన్ని లీచింగ్ అంటారు.
అందుకే అక్కడి నేలల్లో పోషకాలు తక్కువగా ఉంటాయా?
ఖచ్చితంగా. అందుకే అక్కడి లాటరైట్ నేలలు అంత సారవంతంగా ఉండవు. అదే రాజస్థాన్ వంటి పొడి వాతావరణంలో వర్షపాతం కన్నా ఆవిరి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల భూమి లోపలి నీరు పైకి వచ్చి ఆవిరైపోతుంది. కానీ నీటిలో కరిగి ఉన్న లవణాలు మాత్రం పైపొరలోనే ఉండిపోయి గట్టిపొరలుగా, ఒక్కొక్కసారి చౌడు భూములుగా మారతాయి.
ఇక జీవసంబంధ కార్యకలాపాల విషయానికొస్తే వాటి పాత్ర ఎంత కీలకం?
జీవులు లేకపోతే అది మట్టి కాదు, కేవలం రాళ్లపొడి. చనిపోయిన మొక్కలు, జంతువులు హ్యూమస్ను అందిస్తాయి. పప్పుధాన్యాల వేర్లలో ఉండే రైజోబియం వంటి బ్యాక్టీరియా గాలిలోని నత్రజనిని గ్రహించి మొక్కలు ఉపయోగించుకోగలిగే నైట్రేట్లుగా మారుస్తుంది.
నత్రజని స్థాపన.
అవును, నత్రజని స్థాపన. ఇక వానపాముల గురించి చెప్పాలంటే వాటిని చార్లెస్ డార్విన్ భూమి యొక్క ప్రేగులు అని పిలిచాడు. ఎందుకంటే అవి నిరంతరం మట్టిని ప్రాసెస్ చేస్తూ దాన్ని గుల్లగా, సారవంతంగా మారుస్తాయి. కాబట్టి జీవులు లేకుండా పరిపక్వమైన జీవమున్న నేల ఏర్పడటం అసాధ్యం.
అద్భుతం. వింటుంటే మన చుట్టూ ఉన్న భూమి ఉపరితలమనేది ఒక నిరంతర యుద్ధక్షేత్రంలా అనిపిస్తోంది. ఒకవైపు భూమి లోపల శక్తులు పర్వతాలను నిర్మిస్తూ ఉంటే, మరోవైపు సూర్యుడు, గాలి, నీరు, చివరికి చిన్న వానపాము వరకు అన్నీ కలిసి వాటిని అరిగించి చదును చేసి
చివరికి జీవానికి ఆధారమైన మట్టిని సృష్టిస్తున్నాయి.
అవును, ఈ రెండు శక్తుల పోరాటమే లేకపోతే ఈ ప్రపంచమే లేదు.
సరిగ్గా చెప్పారు. మనం ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచన. మన ఆధారం చెట్లను నరికివేయడం, కొండలను తవ్వడం వంటి మానవ కార్యకలాపాలు భూపాతాలను ఎలా ప్రేరేపిస్తాయో వివరిస్తుంది.
ఇది మనం ఆలోచించాల్సిన ఒక కీలకమైన ప్రశ్నను లేవనెత్తుతుంది.
అదేమిటంటే?
మనం భూమిని అభివృద్ధి చేస్తూ వినియోగిస్తున్న కొద్దీ ఈ భూమిని నిర్మించే మరియు క్షయం చేసే భారీ సహజ శక్తుల మధ్యున్న సున్నితమైన సమతుల్యతను మన చర్యలు ఎలా దెబ్బతీస్తున్నాయి? ఈ భౌగోళిక వ్యవస్థలు తట్టుకోలేని విధంగా మన క్షయం చేసే ప్రక్రియను ప్రమాదకరంగా వేగవంతం చేస్తున్నామా?